ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా గుంటూరు జిల్లా అమరావతి ప్రాంత ప్రజలకు శుభవార్త. రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సెంట్రల్ కామన్ సెక్రటేరియట్, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ క్వార్టర్స్, ఇవి రెండు కూడా కలిపి రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అందులో పద్నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు సెంట్రల్ సెక్రటేరియట్కి, రెసిడెన్షియల్ క్వార్టర్కి పదమూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఇవన్నీ కలిపి రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి కంప్లీట్ అవ్వాల్సింది. అయితే గవర్నమెంట్ మారటం వల్ల గత ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి ఈరోజు ఈ శాంక్షన్ తీసుకున్నాం. ఇది శాంక్షన్ చేసినందుకు గాను అందులో ముందుకెళ్ళి చొరవ చూపించినటువంటి శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారికి, అర్బన్ మినిస్టర్, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారికి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ నుంచి శాంక్షన్ ఇచ్చినందుకు, వీటన్నిటినీ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.